ట్యాంక్ కొంటవా?
మనకి గజపతినగరం ఆ, గణేష్ టెంపుల్ ఏరియా ఏదైతే మార్కెట్ ఏరియా ఉందో, మార్కెట్ ఏరియాలో మూడు నాలుగు రోజుల క్రితం వరుస దొంగతనాలు జరిగాయి. ఆ దొంగతనాల్లో ఒక పద్నాలుగు వేల రూపాయలు క్యాష్ ఆ, పోవడం జరిగింది. దాన్ని రెండు కేసులు కట్టి రికవరీ చేయడం జరిగింది. దానిలో అఫెన్స్లో పాల్గొన్న వాళ్ళు కూడా మన గజపతినగరంకి చెందిన ఇద్దరు వ్యక్తులు. ఒకరేమో గ్రంథి హరీష్ కుమ్ హరిశంకర్, ఇంకొకరేమో జోనైల్. వీళ్ళిద్దరూ కూడా ఈ షాపుల్లో దూరి ఆ, ఏదైతే కౌంటర్ ఉందో కౌంటర్లో ఉన్న డబ్బులు అవి తీసుకెళ్ళిపోవడం, షాపులో వస్తువులు చిందరవందర చేయడం, ఈ వరుస దొంగతనాల మీద మేము ఒక టీంని ఏర్పాటు చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న వర్తకులకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ప్రతి షాప్లో మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సేఫ్టీ గైడెన్స్ యాక్ట్ ప్రకారం సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. అది ఆర్థిక భారం అవుతుంది అనుకుంటే ఒక నాలుగైదు షాపులు కానీ పది షాపులు కానీ కంబైండ్ అయ్యి మెయిన్ జంక్షన్స్లో సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇటువంటి అఫెన్స్ అనేవి జరగవు. జరిగినా వారి యొక్క ప్రాపర్టీ అనేది మనం రికవరీ చేయడానికి కానీ, దొంగల్ని పట్టుకోవడానికి కానీ, ఎవరైతే అఫెండర్స్ ఉంటారో వాళ్ళని పట్టుకోవడానికి కానీ అవకాశం ఉంటుందని మీ ద్వారా ఇక్కడ ప్రజానీకానికి, వ్యాపారస్తులకి అందరికీ తెలియజేస్తాం.